కొబ్బరి పాలన్నానికి కాంబినేషన్గా చికెన్ పులుసు ఎలా చేయాలి అన్నది చూపించేస్తానమ్మా. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం, తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేయండి అమ్మ. కూరకు సరిపడా పసుపు, ఉప్పు, కారము, కరివేపాకు వేసి కలుపుదాం. పచ్చివాసన పోయేటట్టుగా వేయించుదాము. ఇలా వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. ఇప్పుడు జల్లి బుట్టకేసుకున్న చికెన్ని వేసేద్దాం. చికెన్ ఇలా వేగుతూ ఉంది కదా చూడండి, పక్కన వేడి నీళ్ళు కాసుకోండి. ఇలా మసులుతున్న నీళ్ళని పోసేయండి చికెన్లో. ఒకసారి తిప్పి కొంచెం గరం మసాలా, మన ఛానల్లో ఆల్ పర్పస్ మసాలా అని చెప్పేసి ఉంటుందమ్మా. ఈ ఆల్ పర్పస్ మసాలా అన్ని కూరల్లోనూ వేసుకోవచ్చు. వేసి ఒకసారి తిప్పి సిమ్ మీద పెట్టి మూత పెడదాం. చూడండి, సిమ్ మీద పెట్టి వండితే వండితేనమ్మా నాటుకోడి టేస్ట్ వస్తుంది. అందుకని సిమ్ మీద పెట్టి వండుతున్నా. ఈ చికెన్ పులుసులోకి కొబ్బరి పాలన్నం చేద్దాం, కమ్మగా ఉంటుంది రెండు కాంబినేషన్. కొబ్బరి పాలన్నంలో లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు, రెండు యాలకులు, రెండు యాలకులేమో ఇట్లా పెచ్చు తీసి వేద్దాము. అలాగే కొబ్బరి పాలు ఒకటికి రెండు లెక్క, ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నాను. ఇవి చాలా చిక్కటి కొబ్బరి పాలమ్మ, అందుకని నీళ్లు కలుపుతున్నాను. నీళ్లు కలపకపోతే శుద్ధ అయిపోద్ది అన్నం. అలాగే ఒక గ్లాస్ బియ్యం, పసుపు, తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుదాం. చాలా కమ్మగా ఉంటుంది ఈ కాంబినేషన్. మటన్ పులుసు కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అమ్మ. ఇలా తిప్పి టేస్ట్ చూడండి. ఇలా ఉప్పు చూసుకొని మూత పెట్టి ఒక్క విజిలే రానివ్వండి, వెంటనే కట్టేయాలి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. దగ్గరకు వచ్చేయాలి. ఈ పులుసు ఉండాలి కలుపుకొని తినటానికి. అందుకని దీంట్లో కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేసుకొని ఇలా పులుసులాగా వండుకోండి అమ్మ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి లాస్ట్లో టేస్ట్ చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. నా కొత్తిమీర వేసేయండి. అలా మగ్గనిచ్చి తీసేద్దాం. ఇంతేనమ్మా, ఇంత పులుసు ఉండాలి తల్లి. చూడండి, ఈ పులుసు ఉండాలి. ఈ పులుసు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కొబ్బరి పాల అన్నాన్ని చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఎప్పుడో మీ అమ్మమ్మలు నానమ్మలు చేసి ఉండొచ్చు ఈ కొబ్బరి పాల అన్నాన్ని. కమ్మగా ఉంటుందమ్మా. పలావులు ఇవన్నీ తెలియనప్పుడు ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తే కొబ్బరి పాలన్నం, నాటుకోడి కూర, ఇదే మర్యాద. ఇలా చేసేవాళ్ళు అనమాట. మీరైతే ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే నేను వడ్డించుకుంటున్నాను. ఒకసారి కూర ఇలా కలిపేసుకొని ఈ పులుసుతో పాటు ఇలా వడ్డించుకోండి. పులుసుతో కలుపుకొని ఇలా ముద్ద పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.